ఎన్నికలు అంటేనే బలాబలాలు నిరూపించుకునే నిరూపించుకోవడానికి ఈ ఎన్నికలు ఒక అతిపెద్ద అవకాశం. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ చేసిన ప్రయోగం ఎంపీ స్థానాల్లో చాలా వరకు కొత్త వారికి అవకాశం ఇచ్చింది. అటువంటి వారిలో చాలామంది ఉన్నారు. నందిగం సురేష్ కానీ, లేదంటే గురుమూర్తి కానీ, లేదంటే చింతా అనురాధ కానీ, గొడ్డేటి మాధవ్ కానీ, మ్యాక్సిమం కొంతమంది తప్ప ఎక్కువ మంది ఎంపీ స్థానాల్లో కొత్త వారే ఉన్నారు. ఇప్పుడు అటువంటి స్థానాల్లో సీనియర్లు ఇప్పుడు వచ్చి వైసీపీకి ఒక జలక్కివ్వబోతున్నారు అనేది. ఫర్ ఎగ్జాంపుల్ అమలాపురంలో చూసుకుంటే ఇప్పుడు అక్కడ అమలాపురం అంటే ఎప్పటి నుంచో ఒకప్పుడు హర్ష కుమార్ బాగా పేరున్న వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన వ్యక్తి ఎంపీగా. ఇప్పుడు మళ్ళీ హర్ష కుమార్, జీవి హర్ష కుమార్ మళ్ళీ రంగంలో దిగబోతున్నారనే చర్చ అయితే నడుస్తుంది. ఆయన ఇండివిజువల్గా ఆయన ఆ టైంలోనే అప్పట్లోనే ఒక సర్వే చేయించుకుంటే డెబ్బై తొమ్మిది శాతం హర్ష కుమార్కి అనుకూలంగా ఓటేశారు అనేది, అనుకూలంగా ఫలితాలు వచ్చాయి అనేది. అలాగే ఆయన రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కూడా అమలాపురం ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి రెండుసార్లు వరుసగా గెలిచారు. ఆ రెండు సార్లు కూడా నలభై వేలకు పైచిలికే ఆయన ఓట్లు సాధించారు. అలాగే రెండు వేల నాలుగులో టీడీపీ అభ్యర్థి పైన, రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం అభ్యర్థి పైన హర్ష కుమార్ విజయం సాధించారు. సో ఇప్పుడు మళ్ళీ ఆయన రెండు వేల అంటే రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఆయన ఓటమి పాలయ్యారు కాబట్టి రెండు అది కూడా జయసమైక్యాంధ్ర పార్టీ నుంచి ఆయన అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఆయన బరిలోకి దిగే అవకాశం ఉంది అనేది ఆయన కనుక వస్తే, ఎందుకంటే సీనియర్ కావాలి అని కోరుకుంటున్నారు ప్రజలు అనే ఒక సర్వే చెప్పిందంట. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన బరిలోకి దిగుతారా లేదా ఏ పార్టీ తరఫున బరిలోకి దిగుతారనే చూడాలి.